ఓం నమో రామదూతాయ. ప్రతి మనిషికి కూడా కర్మఫలము అనేటువంటిది ఒకటి ఉంటుంది. అది వదిలించుకోవడం ఎవరితరం కానిది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అది ఎలా అంటే, కర్ణుడి యొక్క రథచక్రము భూమిలో ఇరుక్కుపోవడంతో రథము దిగి దాన్ని సరిచేయడం ప్రారంభించాడు. ఆ సమయంలో అతడు ఆయుధాలు లేకుండా ఉన్నాడు. శ్రీకృష్ణుడి వెంటనే కర్ణుని బాణంతో చంపమని అర్జునుణ్ణి ఆదేశించాడట. భగవంతుడి ఆజ్ఞను పాటించినటువంటి అర్జునుడు కర్ణుడిని లక్ష్యంగా చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి బాణాలు ప్రయోగించాడట. కర్ణుడు నేలపై పడిపోయాడు. మరణానికి ముందు నేల మీద పడినటువంటి కర్ణుడు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడిగాడు, నీవేనా ప్రభు ఇలా చేసింది? ఇది నీ న్యాయమైన నిర్ణయమేనా? నిరాయుధుడిని చంపమని ఆజ్ఞ ఇచ్చావా? అలా ఎందుకు చేశావు అంటే, సచ్చిదానందమయుడైనటువంటి శ్రీకృష్ణుడు చిరుమందహాసాన్ని చిందించి, అర్జునుని కొడుకు అభిమన్యుడు కూడా చక్రవ్యూహంలో నిరాయుధుడై ఉన్నాడు కదా, అందరూ కలిపి నిర్దాక్షిణ్యంగా అతన్ని చంపినప్పుడు అందులో నీవు కూడా ఉన్నావు కదా కర్ణ, అప్పుడు నీ జ్ఞానం ఎక్కడ ఉన్నది? అప్పుడు అభిమన్యుడు నిరాయుధుడిగా ఉన్నాడని ఇది అధర్మము అనేటువంటి విషయం నీకు ఎప్పుడూ అనిపించలేదా కర్ణ? ఇది కర్మఫలము, కర్మకి ప్రతిఫలము, ఇదే న్యాయము అని తెలిపినాడట. ఆలోచనాత్మకంగా పనిచేయండి, ఒకరి బలహీనతను ఉపయోగించుకోకండి. అదే కర్మ భవిష్యత్తులో మీకోసం వేచి ఉంటుంది మరియు అది మీకు దాని ప్రతిఫలాన్ని కూడా దానికి రెట్టింపుగా ఇస్తుంది. ఏ విత్తు నాటితే ఆ మొక్క మొలుస్తుంది కదా. గోడకు కొట్టిన బంతి ఎంత వేగంగా తిరిగి వస్తుందో అలా వచ్చినట్టుగా రామాయణ భారతం మొదలగు ఇతిహాసాలు, చరిత్రలు, కథలు కూడా, పురాణాలు చూసినా కూడా మనకు అదే బోధపడుతుందని తెలుసుకోవాలి. ఓం నమో రామదూతాయ.